నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము సప్తదశ సర్గః పదిహేడవ సర్గ. రావణుడు అవమానించుటచే బ్రహ్మర్షి కుమార్తెయైన వేదవతి వానిని శపించి అగ్నిలో ప్రవేశించుట, జన్మాంతరమునందు ఆమెయే సీతగా జన్మించుట. అథ రాజన్మహాబాహుర్విచరన్ పృథివీతలే హిమవద్వనమాసాద్య పరిచక్రామ రావణః. ఓ రామా, అటు పిమ్మట మహాభుజములు కల ఆ రావణుడు భూమి మీద సంచరించుచు హిమవత్ పర్వత ప్రాంతారణ్యమునకు వెళ్లి అక్కడ సంచరించెను. తత్రా పశ్యత్స వై కన్యాం కృష్ణాజిన జటాధరాం ఆర్షేణ విధినా యుక్తాం దీప్యంతీం దేవతామివ. అక్కడ రావణుడు దేవతా కన్య వలె ప్రకాశించుచున్న ఒక కన్యకను చూచెను. ఆమె వేదప్రోక్తములైన నియమములు పాటించుచు కృష్ణాజినమును జటలను ధరించి ఉండెను. సదృష్ట్వా రూప సంపన్నాం కన్యాం తాం సుమహావ్రతాం కామమోహ పరీతాత్మా పప్రచ్ఛ ప్రహసన్నివ. ఆ రావణుడు గొప్ప నియమమును అవలంబించి ఉన్న మంచి సౌందర్యము కల ఆ కన్యను చూడగానే కామమోహములతో నిండిన మనస్సుతో నవ్వుచూ ఇట్లు పలికెను. కిమిదం వర్తసే భద్రే విరుద్ధం యౌవనస్యతే నహి యుక్తా తవైతస్య రూపస్యేదం ప్రతిక్రియా. ఓ మంగళప్రదురాలా, ఏమిటిది? నీవు నీ యౌవనమునకు విరుద్ధముగా ప్రవర్తించుచున్నావు. నీ ఈ సౌందర్యమునకు విరుద్ధముగా ఇట్టి ప్రవర్తన యుక్తము కాదు కదా. రూపం తేనుపమం భీరు కామోన్మాదకరం నృణాం నయుక్తం తపసి స్థాతుం నిర్గతో హ్యేష నిర్ణయః. ఓ భయంకర స్వభావము కలదానా, సాటిలేని నీ రూపము పురుషులకు కామోన్మాదమును కలిగించుచున్నది. తపస్సు చేయుటకు తగినది కాదు. ఇది లోక ప్రసిద్ధమైన నిర్ణయము కదా. కస్యాసి కిమిదం భద్రే కశ్చ భర్తా వరాననే ఏన సంభుజ్యసే భీరు సనరః పుణ్యభాగ్భువి. ఓ భద్రురాలా, నీవు ఎవరిదానవు? ఇది ఏమి? ఓ సుందరముఖి, నీ భర్త ఎవరు? ఓ భయశీల, నిన్ను అనుభవించు పురుషుడు ఈ లోకములో పుణ్యాత్ముడు. పృచ్ఛత శంస మే సర్వం కస్య హేతోః పరిశ్రమః ఏవ ముక్తా తు సా కన్యా రావణేన యశస్విని అబ్రవీద్విధివత్ కృత్వా తస్యాతిథ్యం తపోధనా. నీవు ఈ తపస్సు ఎందుకు చేయుచున్నావు? అడుగుచున్న నాకు అంతా చెప్పుము. కీర్తిమంతురాలు తపోధనురాలు అయిన ఆ కన్య రావణుని మాటలు విని వానికి యథాశాస్త్రముగా ఆతిథ్యమిచ్చి ఇట్లు పలికెను. కుశధ్వజో నామ పితా బ్రహ్మర్షిరమిత ప్రభః బృహస్పతి సుత శ్రీమాన్ బుద్ధ్యా తుల్యో బృహస్పతేః. గొప్ప తేజస్సు కలవాడు, బృహస్పతి కుమారుడు, బుద్ధిచేత బృహస్పతితో సమానుడు, శోభావంతుడు అయిన కుశధ్వజుడు అనే బ్రహ్మర్షి నా తండ్రి. తస్యాహం కుర్వతో నిత్యం వేదాభ్యాసం మహాత్మనః సంభూతా వాంగ్మయీ కన్యా నామ్నా వేదవతీ స్మృతా. నిత్యము వేదాభ్యాసము చేయు ఆ మహాత్మునకు వేద వాంగ్మయ స్వరూపిణినైన నేను కన్యగా పుట్టినాను. నా పేరు వేదవతి. తతో దేవాః సగంధర్వా యక్షరాక్షస పన్నగాః తే చాపి గత్వా పితరం వరణం రోచయంతి మే. అప్పుడు దేవతలు, గంధర్వులు, యక్షులు, రాక్షసులు, పన్నగులు నా తండ్రి దగ్గరకు వెళ్లి తమకు నన్ను ఇమ్మని కోరిరి. నచ మాం సపితా తేభ్యో దత్తవాన్ రాక్షసేశ్వరః కారణం తద్వదిష్యామి నిశామయ మహాభుజ. ఓ రాక్షసరాజా, నా తండ్రి నన్ను వాళ్లకి ఇవ్వలేదు. ఓ మహాభుజ, అందుకు కారణము చెప్పుచున్నాను వినుము. పితస్తు మమ జామాతా విష్ణుః కిల సురేశ్వరః అభిప్రేతస్త్రిలోకేశస్తస్మాన్నాన్యస్య మే పితా దాతుమిచ్చతి తస్మై తు తచ్ఛ్రుత్వా బలదర్పితః శంభుర్నామ తతో రాజా దైత్యానాం కుపితో భవత్ తేన రాత్రౌ శయానో మే పితా పాపేన హింసితః. దేవతల ప్రభువు మూడు లోకాలకు అధిపతి అయిన విష్ణువు తన అల్లుడు కావలెను అని నా తండ్రికి కోరిక ఉండెను. అందుచే ఆతడు నన్ను మరెవ్వరికీ ఇచ్చుటకు అంగీకరించలేదు. శంభువు అనే దైత్యరాజు అందుకు కోపించెను. ఆ పాపాత్ముడు నా తండ్రిని రాత్రి నిద్రించి ఉండగా చంపివేశెను. తతో మే జననీ దీనా తచ్చరీరం పితుర్మమ పరిష్వజ్య మహాభాగా ప్రవిష్టా హవ్యవాహనం పిమ్మట మహాభాగ్యవంతురాలైన నా తల్లి దీనురాలై నా తండ్రి శరీరమును కౌగిలించుకొని అగ్నిలో ప్రవేశించినది. తతో మనోరథం సత్యం పితుర్నారాయణం ప్రతి కరోమీతి తమేవాహం హృదయేన సముద్వహే. నారాయణుణ్ణి గూర్చి మా తండ్రికి ఉన్న మనోరథమును సత్యమైన దానినిగా చేయవలెను అని నిశ్చయించుకొని నేను ఆ నారాయణుణ్ణే హృదయములో ఉంచుకొని ఉన్నాను. ఇతి ప్రతిజ్ఞామారుహ్య చరామి విపులం తపః ఏతత్తే సర్వమాఖ్యాతం మయా రాక్షస పుంగవా. ఈ విధముగా ప్రతిజ్ఞ చేసి గొప్ప తపస్సు చేయుచున్నాను. ఓ రాక్షస శ్రేష్ఠుడా, ఈ విషయమంతా నీకు చెప్పినాను. నారాయణో మమ పతిర్నత్వన్యః పురుషోత్తమాత్ ఆశ్రయే నియమం ఘోరం నారాయణ పరీప్సయా. నాకు నారాయణుడే భర్త, ఆతడు తప్ప మరొకడెవ్వడూ కాడు. ఆ నారాయణుణ్ణి పొందవలెను అను కోరిక చేతనే భయంకరమైన నియమమును అవలంబించి ఉన్నాను. విజ్ఞాతస్త్వం హి మే రాజన్ గచ్చ పౌలస్త్య నందనా జానామి తపసా సర్వం త్రైలోక్యే యద్ధి వర్తతే. రాక్షస రాజువైన రావణ, నిన్ను గూర్చి నాకు తెలియును, ఇంక వెళ్ళుము. మూడు లోకములలో ఉన్నది అంతా నాకు తపోబలము చేత తెలియును. సోబ్రవీద్రావణో భూయస్తాం కన్యాం సుమహావ్రతాం అవరుహ్య విమానాగ్రాత్ కందర్పశర పీడితః. మన్మథ శరముల చేత పీడింపబడిన ఆ రావణుడు విమానాగ్రభాగము నుండి దిగి గొప్ప తపస్సు చేయుచున్న ఆ కన్యతో మరల ఇట్లు పలికెను. అవలిప్తాసి శుశ్రోణి యస్యాస్తే మతిరీదృశీ వృద్ధానాం మృగశాబాక్షి భ్రాజతే పుణ్య సంచయః. ఓ శుశ్రోణి, ఇట్టి ఆలోచన గల నీవు గర్వముతో ఉన్నావు. ఓ బాల మృగనయనా, ఈ విధముగా తపస్సు చేయుట అనునది ముసలివాళ్లకు మాత్రమే తగిన పని. త్వం సర్వగుణ సంపన్నా నార్హసే వక్తుమీదృశం త్రైలోక్య సుందరీ భీరు యౌవనం తేతి వర్తతే. భయస్వభావము కలదానా, సమస్త సద్గుణములు ఉన్నదానవు, మూడు లోకములలో సుందరివి అయిన నీవు ఇట్లు పలుకుట తగదు. నీ యౌవనము దాటిపోవుచున్నది. అహం లంకాపతిర్భద్రే దశగ్రీవ ఇతి శ్రుతః తస్య మే భవ భార్యాత్వం భుంక్ష యథాసుఖం. ఓ మంగళప్రదురాలా, నేను లంకాధిపతిని, దశగ్రీవుడు అని ప్రసిద్ధి చెందినవాడను. అట్టి నాకు భార్యవై నీవు సుఖముగా భోగములు అనుభవింపుము. కశ్చ తావదసౌ యం త్వం విష్ణురిత్యభిభాషసే వీర్యేణ తపసా చైవ భోగేన చ బలేన చ సమయానో సమో భద్రే యం త్వం కామయసేంగనే. నీవు విష్ణువని అనుచున్నవాడు ఎంతటివాడు? మంగళప్రదురాలా, నీవు కోరుచున్న ఆ విష్ణువు వీర్యము చేతగాని తపస్సు చేతగాని భోగము చేతగాని బలము చేతగాని నాతో సమానుడు కాడు. ఇత్యుక్తవతి తస్మింస్తు వేదవత్యథ సాబ్రవీత్ మామైవమితి సా కన్యా తమువాచ నిశాచరం. ఆతని మాటలు విని వేదవతి అట్లు అనకుము అట్లు అనకుము అని పలికెను. ఆ కన్య ఆ రాక్షసునితో మరల ఇట్లు పలికెను. త్రైలోక్యాధిపతిం విష్ణుం సర్వలోక నమస్కృతం త్వద్రుతే రాక్షసేంద్రాన్యః కోవమన్యేత బుద్ధిమాన్. ఓ రాక్షసరాజా, నీవు తప్ప బుద్ధిమంతుడైన మరెవ్వడైనా మూడు లోకముల అధిపతి, సర్వలోకముల చేత నమస్కరింపబడేవాడు అయిన విష్ణువును అవమానించునా? ఏవ ముక్తస్తయా తత్ర వేదవత్యా నిశాచరః మూర్ధజేషు తదా కన్యాం కరాగ్రేణ పరామృశత్. ఆ వేదవతి అట్లు చెప్పుచుండగా రావణుడు తన హస్తాగ్రముతో ఆమె శిరోజములను పట్టుకొనెను. తతో వేదవతీ క్రుద్ధా కేశాన్ హస్తేన సాచ్ఛినత్ అసిర్భూత్వా కరస్తస్యాః కేశాంశ్ఛిన్నాంస్తదా కరోత్. అప్పుడు ఆ వేదవతి కోపించినదై హస్తము చేత కేశములను ఛేదించెను. అప్పుడు ఆమె హస్తము కత్తిగా అయి కేశములను ఛేదించెను. సాజ్వలంతీవ రోషేణ దహంతీవ నిశాచరం ఉవాచాగ్నిం సమాధాయ మరణాయ కృతత్వరా. రోషముతో మండుచున్నదా అన్నట్లున్న ఆమె రావణుణ్ణి కాల్చివేయుచున్నదా అన్నట్లు చూచుచు అగ్నిని ఏర్పరచుకొని మరణించుటకు తొందరపడుచు రావణునితో ఇట్లు పలికెను. ధర్షితాయాస్త్వయా నార్య నమే జీవితమిష్యతే రక్షస్తస్మాత్ ప్రవేక్ష్యామి పశ్యతస్తే హుతాశనం. ఓ చెడ్డ రాక్షసుడా, నీ నుండి అవమానమును పొందిన పిమ్మట ఇక నేను జీవించుటకు ఇచ్చగించను. నీవు చూచుచుండగానే అగ్నిలో ప్రవేశించెదను.
యస్మాత్తు ధర్షితా చాహం త్వయా పాపాత్మనా వనే తస్మాత్తవ వధార్థం హి సముత్పత్స్యే హ్యహం పునః. పాపాత్ముడవైన నీవు నన్ను వనములో అవమానించినావు, అందువలన నిన్ను చంపుటకై నేను మరల జన్మించెదను. నహి శక్యః స్త్రియా హంతుం పురుషః పాప నిశ్చయః శాపే త్వయి మయోత్సృష్టే తపసశ్చ వ్యయో భవేత్. పాప నిశ్చయము కల పురుషుణ్ణి స్త్రీ చంపజాలదు కదా, నీకు శాపమిచ్చినచో నా తపస్సు వ్యయమైపోవును. యది త్వస్తి మయా కించిత్ కృతం దత్తం హుతం తథా తస్మాత్ త్వయో నిజా సాధ్వీ భవేయం ధర్మిణః సుతా. నేను ఏదైనా మంచి పని కాని దానము కాని హోమము కాని చేసి ఉన్నచో దానికి ఫలితముగా రాబోవు జన్మలో ఒక ధర్మాత్ముని అయోనిజయైన కుమార్తెగా పతివ్రతగా పుట్టగలను. ఏవముక్త్వా ప్రవిష్టాసా జ్వలితం జాత వేదసం పపాత చ దివో దివ్యా పుష్పవృష్టి సమంతతః. ఆమె ఇట్లు పలికి ప్రజ్వలించుచున్న అగ్నిలో ప్రవేశించెను. అప్పుడు అంతటా దివ్యమైన పుష్పవృష్టి కురిసెను. పునరేవ సముద్భూతా పద్మే పద్మ సమప్రభా తస్మాదపి పునః ప్రాప్తా పూర్వవత్తేన రక్షసా. పద్మము వంటి కాంతిగల ఆమె మరల పద్మములో జన్మించెను. ఆ రాక్షసుడు మరల ఆమెను గ్రహించెను. కన్యాం కమల గర్భాభాం ప్రగృహ్య స్వగృహం యయౌ ప్రగృహ్య రావణస్త్వేతాం దర్శయామాస మంత్రిణే. పద్మ మధ్యభాగము వంటి కాంతిగల ఆ కన్యను గ్రహించి ఆ రావణుడు తన ఇంటికి వెళ్ళెను. ఈమెను తీసుకొని వెళ్లి మంత్రికి చూపెను. లక్షణజ్ఞో నిరీక్ష్యైవ రావణం చైవమబ్రవీత్ గృహస్థైషా హి శుశ్రోణీ త్వద్వధాయైవ దృశ్యతే. సాముద్రిక లక్షణములు తెలిసిన ఆ మంత్రి ఆ శిశువును చూడగానే రావణునితో ఈమె నీ వధ కొరకే గృహము చేరినది అని పలికెను. ఏతచ్ఛ్రుత్వార్ణవే రామ తాం ప్రచిక్షేప రావణః సా చైవ క్షితిమాసాద్య యజ్ఞాయాతన మధ్యగా రాజ్ఞో హలముఖోత్కృష్టా పునరప్యుత్థితా సతీ. ఓ రామా, ఆ మాట విని రావణుడు ఆమెను సముద్రములోనికి విసిరివేశెను. ఉత్తమురాలైన ఆమె భూమిని చేరి జనకుని నాగలి అగ్రభాగము చేత గీయబడినదై మరల పైకి వచ్చినది. వివరణ: ఈ ముప్పై నాలుగు నుండి ముప్పై ఏడు శ్లోకాలు చాలా ప్రతులలో లేవు, వ్యాఖ్యాతలు కూడా వ్యాఖ్యానించలేదు. సైషా జనక రాజస్య ప్రసూతాతనయా ప్రభో తవ భార్యా మహాబాహో విష్ణుస్త్వం హి సనాతనః.
ఓ ప్రభూ, జనకుని కుమార్తెగా పుట్టిన ఈమెయే నీ భార్య. ఓ మహాబాహు, నీవు సనాతనుడవైన విష్ణుమూర్తివే కదా. పూర్వం క్రోధహత శత్రుర్యయాసౌ నిహతస్తయా ఉపాశ్రయిత్వా శైలాభస్తవ వీర్యమనుత్తమం. పర్వతము వంటి ఈ శత్రువును పూర్వమే వేదవతి తన కోపము చేత పరాక్రమ విహీనునిగా చేసినది. ఆమెయే శ్రేష్టమైన నీ పరాక్రమము సహాయముతో వీనిని సంహరించినది. ఏవమేషా మహాభాగా మర్త్యేషూత్పత్స్యతే పునః క్షేత్రే హలముఖోత్కృష్టే వేద్యామగ్నిశిఖోపమా. వేదికలోని అగ్నిశిఖతో సమానురాలైన ఈ మహాభాగ్యవంతురాలైన వేదవతి నాగలి చేత దున్నిన క్షేత్రమునందు మరల మానవులలో పుట్టినది. ఏషా వేదవతీ నామ పూర్వమాసీత్ కృతే యుగే త్రేతాయుగమనుప్రాప్య వధార్థం తస్య రక్షసః ఉత్పన్నా మైథిలకులే జనకస్య మహాత్మనః సీతోత్పన్నా తు సీతేతి మానుషైః పునరుచ్యతే. పూర్వము కృతయుగమునందు వేదవతి అను పేరుతో ఉన్న ఈమె త్రేతాయుగమునందు రావణుని సంహరించుటకై మహాత్ముడైన జనకుని కులమునందు జన్మించినది. సీత నుండి అనగా నాగలి చాలు నుండి జన్మించుటచే ఈమెను మానవులు సీత అని అనుచున్నారు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే సప్తదశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.